హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం హెల్దీ అయిన మంచి స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. బాదం పౌడర్, నువ్వులు వేసిన బర్ఫీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది పెరిగే ఆడపిల్లలకు కానీ, పెద్దవాళ్ళు కానీ, వయసు అయిపోయిన వాళ్ళు కానీ ఎవరు తిన్నా కానీ మంచి హెల్దీ Food, స్ట్రాంగ్గా ఉంటాము. దీనికోసం మనం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో రెండు టేబుల్ స్పూన్లు గోండు వేసుకొని ఇలాగా బొరుగు బొరుగ్గా వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మనం మళ్ళీ ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని దాంట్లో బాదం పౌడర్ని వేసుకొని ఒక కప్పు బాదం పౌడర్ బాగా వేయించుకోవాలి. దీనిలోనే ఒక పావు కప్పు నువ్వులు వేసుకొని నువ్వులను కూడా బాగా వేయించుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల బ్రెయిన్ నట్స్ తీసుకొని ఇవి బాగా ఎండలో ఎండపెట్టుకొని దాటిని మిక్సీ పట్టుకొని ఈ విధంగా కొంచెం ముద్ద ముద్దగా ఉంటుంది పౌడరు, దాన్ని వేసేసుకొని బాగా మనం ఈ ముందుగా వేసుకున్న బాదం పౌడర్లో వేసుకొని పది నిమిషాల పాటు వేయించుకొని దీనిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా వేయించుకోవాలి లో ఫ్లేమ్లో. ఒక ఐదు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఒక మూడు యాలకుల్ని పొడి వేసుకొని వేసుకోవాలి. ముందుగా నేను వేయించుకున్న గోండుని ఇలా మెత్తగా పౌడర్ లాగా క్రష్ చేసుకొని ఆ గోండు పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని బాగా లో ఫ్లేమ్లో ఇలాగ మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి ఇదంతా. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక కప్పు బెల్లం వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి, బెల్లం కరిగేంతగా వాటర్ వేసుకొని దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ బెల్లాన్ని మొత్తం కరిగిపోయి బాగా లిక్విడ్గా వచ్చేంత వరకు మనం వేడి చేసుకోవాలి. ఈ బెల్లం చూసారు కదా, ఎక్కువ తీగలాగా రాకుండా జస్ట్ స్టిక్కీగా వచ్చేంత వరకు ఈ పాకాన్ని మనం ఉడికించుకొని దీనిలో ముందుగా తయారు చేసి పెట్టుకున్న పౌడర్ని వేసుకొని లో ఫ్లేమ్ మీదే ఉంచుకోవాలి. మనం హై ఫ్లేమ్ పెట్టుకోకూడదు, లో ఫ్లేమ్ మీద ఉంచుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం దగ్గర పడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా నెయ్యి అంతా మనకి ఈ పౌడర్కి ఈ బెల్లం పాకంకి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు అది రెడీ అయ్యేలోపు మన ఒక ప్యాన్ తీసుకొని are pan are plate ఏదైనా తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, మనకి ఈ పిండి మొత్తం ఇలాగ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా దగ్గర పడేంత వరకు ఉంచుకొని ఇప్పుడు మనం ముందుగా నెయ్యి అప్లై చేసి పెట్టుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీరు చేసుకునే క్వాంటిటీ బట్టి మీరు ప్లేట్ సెలెక్ట్ చేసుకోండి. దీనిపైన మనం బాదం పప్పుని చిన్న చిన్న పీసెస్గా వేసి వేసుకున్నాను నేను. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ కావాలన్నా ఆ పౌడర్ని వేసుకోవచ్చు. ఇలాగా బాదం పప్పుల చంక్స్ని లోపలికి వెళ్ళేంత వరకు మనం బాగా పైన అలా నొక్కుకొని ఒక గంట పాటు పక్కన ఉంచేసేయండి. అలా పక్కన ఉంచిన తర్వాత ఇది మరీ గట్టిగా ఉండదు. చూసారు కదా, మనం కత్తి పెడితే చాలా స్మూత్గా ఉంది.
ఈ విధంగా మీరు ఉండలు కావాలంటే ఉండలు చేసుకోవచ్చు, లేకపోతే ఇలాగా కట్ చేసుకోవచ్చు. ఒక గంట తర్వాత మాత్రమే ఇలా కట్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా కేక్స్ కేక్స్గా కట్ చేశాను నేను. ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.